Okay sir.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ రొంపిచర్ల మండలం మాచవరం గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమానికి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ అనుబంధ సంఘాలు మరి పొలం పిలుస్తుందిరా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు వ్యవసాయ విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు రైతులు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, వ్యవసాయం లాభసాటిగా ఉండాలి, గిట్టుబాటు ధరలు రావాలనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి రైతులు నష్టపోకుండా వాళ్ళని కాపాడుకుందామనే ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా అడుగంటిపోయింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని వ్యవసాయం బాగుంటేనే రైతులు బాగుండాలి. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలి, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి. అంటే సైన్స్ టెక్నాలజీ ఉపయోగించుకొని మనం ఎరువులు వాడుకోవాలి. ఏదైతే మరి ఇక్కడ వరిచేను దగ్గర ఉన్నాము, నాట్లు కూడా వేసి దాదాపు నెల రోజులైంది. మరి దమ్ము బాగా చేసి దమ్ములో నైట్రోజన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం దమ్ము చేసి మరి నాటు వేయటం జరిగింది. నాటు వేసిన మొదటి పదిహేను రోజుల్లో మనకి ట్రైకోమోనాస్ కానీ సూడోమోనాస్ ఇవన్నీ ట్రైకోడెర్మా, సూడోమోనాస్ వస్తాయన్నమాట, బ్యాక్టీరియల్ డిసీజెస్. దాన్ని పోగొట్టడానికి మరి ఇప్పుడే మన ఎరువులు ఒకటి అమ్మాయి లిక్విడ్ ఒకటి చెప్పారు, దాన్ని స్ప్రే చేయమని చెప్తున్నారు, వాటర్లో కలపమన్నారు.
Sure.
ఎకరానికి ఒక అర లీటర్ కలపాలని చెప్పారు. అదేవిధంగా మనం అందరం కూడా ఎక్కువ ఖరీదైన మందులు, పెద్ద పెద్ద నాణ్యత కలిగిన మందులని మనం వేస్తూ ఉంటాము. ఎందుకంటే మరి కంపెనీ వాళ్ళందరూ కూడా ముందు మా మందు వేయండి, మా మందు అయినా వచ్చి మనల్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం సాధారణంగా తక్కువ మోతాదు ఉన్నాయి వాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వరిలో తెల్లదోమ ఎక్కువ వస్తుంటది. తెల్లదోమను మనం ప్రతి సంవత్సరం వచ్చేది, దాన్ని కాపాడుకోవాలి. తెల్లదోమను పోగొట్టడానికి మనం పొడి మందు ఎన్ని వేస్తూ ఉంటాము. మరి అందరం కూడా ఆ చుట్టుదోమ, దీనికంటే తేనె బంకాయ రావు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా మరి వరిచేలు అంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
సుడిదోమ కూడా చెప్పు.
ప్రతిదానికి కూలీలు నాటు వేయాలంటే కూలీలు కావాలి వంద మంది ఎకరానికి. మరి వరి కొయ్యాలన్నా ఎన్నిటికీ ఇబ్బందులు ఉన్న రైతులు నష్టపోతున్నారు. రైతులు నష్టపోకుండా వాళ్ళ కళ్ళమ్మ నీళ్లు లేకుండా కంటి కంటి నీళ్లు తుడవటానికి చంద్రబాబు నాయుడు గారు మరి వ్యవసాయ అధికారులు కానీ మరి ప్రతి గ్రామము మరి పొలాల దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. ఏదైనా వారు చేసే కార్యక్రమాన్ని మనం కూడా గౌరవించి మనకి ఏ విధంగా లాభసాటిగా ఉంటుందో ఆలోచన చేయండి. మరి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని వర్గాలు వ్యవస్థలన్నీ పాడైపోయినాయి కాబట్టి వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలి. మరి అన్ని మనం గ్రామాల్లో ఉన్న మనం జనం కాబట్టి రైతు కూలీలు, రైతులు అందరం కూడా బాగుండాలనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మీరు పాడిని కూడా కాపాడుకోవాలి. పాడి పంట రెండు బాగుంటేనే రైతులు బాగుండేది. పాడి పంట రెండు మర్చిపోతున్నాం మనం. ఎందుకంటే మనం బాగా చదువుకుంటున్నాము, పాడి కూడా కష్టంగా ఉంది, వాళ్ళ ఖరీదైంది, అది కూడా పాడి పంట కూడా ఖరీదైంది.
ఆ, చాలా కష్టం. ఊళ్ళోనే దొరకట్లా పాలు, ఊళ్ళో వాళ్ళకే.
అయినా కానీ మనం కష్టపడి పనిచేస్తే దేన్నైనా విజయం సాధించవచ్చు. అందుకని పాడి పంటను మర్చిపోకుండా గ్రామాల్లో ఈ రెండింటిని కాపాడుకోవాల్సిన బాధ్యత గ్రామాల్లో ఉన్న నాయకులది, మరి పెద్ద పెద్ద రైతులది. వాళ్ళు కూడా ముందుండి వాటిని మనం చేస్తుంటే చిన్న చిన్న రైతులు వాళ్ళు కూడా ముందుకెళ్తారు. పెద్ద పెద్ద రైతులు దాన్ని వదిలేశారు అనుకో, చిన్న రైతులు వదిలేస్తా ఉంటారు. ఎందుకంటే పాడి పంటను మాత్రం మర్చిపోకూడదు. పాడి పంట రెండు ఉంటే కనుక ఇంట్లో నాలుగు గేదెలు ఉంటే నెలకి ఇరవై వేలు సంపాదించుకోవచ్చు. ఆడవాళ్ళ చేతుల నిండా డబ్బులే ఉంటాయి, మగవాళ్ళని అడిగే పనే లేదు. మరి వెనకటి రోజులు అంతే, పాడి చేసేవాళ్ళు, వెన్న వచ్చేది, వెన్న అమ్ముకునేవాళ్ళు, మేగడు ఉండేది, మజ్జిగ అమ్మేవాళ్ళు, అన్నిట్లో డబ్బులు వచ్చాయి.
అదే వరకు పాడి ఆ, ఇలా మధ్య కాదు, ఏది దొరకట్లా.
ఆ ఇవాళ మన దేనికి?
ఎలా వంద
అందుకని మనం పాడి పంట కాపాడుకోవాలి. ఈ బాధ్యతని ప్రభుత్వం తీసుకుంది.
అప్పుడు నాలుగేళ్ళకి మన ఇంట్లో పాడి ఉంటే నలుగురు పోసేవాళ్ళం మజ్జిగ.
ఆ ప్రభుత్వం ఈ బాధ్యత తీసుకుంది.
ఇవాళ అది లేదు.
అందుకని రైతులు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని కోరిక మీద పొలం పిలుస్తురా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మన వ్యవసాయ అధికారులు కానీ డిమాన్స్ట్రేటర్స్ వీళ్ళందరూ కూడా దగ్గరుండి దీని మీద దృష్టి పెట్టాలి. రైతులను కాపాడే బాధ్యత.